Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి Red Soil రెండు ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. అది కూడా ఈ విలేజ్ కానుకొని ఇళ్ల మధ్యలో తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Nadergul Village, Saroor Nagar Mandal, Ranga Reddy District, Badangpet Municipality వస్తుంది. ఈ ల్యాండ్లో రెండు బోర్లు ఉన్నాయి. అలాగే చుట్టూ కడిలు వాతి ఫెన్సింగ్ వేసి ఉందన్నమాట. ఫ్రంట్లో మనకు ముప్పై మూడు ఫీట్ల నక్ష రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. ఇందులో టూ బోర్స్ అవైలబుల్గా ఉన్నాయి. Crystal clear title, crystal clear property, Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Raithu Bandhu వస్తుంది, Raithu Bheema కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. అలాగే ఇది మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి ఆరు కోట్ల యాభై లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. ఓకేనా? సీరియస్ జెన్యూన్ బయర్స్ మాత్రమే కాంటాక్ట్ చేయండి, అదర్వైజ్ కాంటాక్ట్ చేయకండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for watching this video friends.